హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ వీడియోలో అయితే ఎక్కువ మసాలాలు వేయకుండా ప్రెషర్ కుక్కర్లో కాకుండా గిన్నెలో మా అమ్మ ఏ విధంగా సింపుల్ అండ్ టేస్టీగా mutton curry చేస్తారు అనేది షేర్ చేస్తున్నాను. ఇది అయితే హాఫ్ కేజీ మటను. ఈ హాఫ్ కేజీ మటన్కి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేశారు. ఇంకా అలాగే రెండు మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని అయితే కట్ చేసి పెట్టేశారు. ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో కొంచెం సాజీరా, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు వేశారు. ఇంకా తర్వాత ఆనియన్స్ని కూడా వేసేసారు. ఈ ఆనియన్స్ అయితే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. మా అమ్మ ఈ మటన్ కర్రీని రెండు రకాలుగా చేస్తారు. కొంచెం ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ మటన్కే కలిపేసి ఆయిల్లో వేసేస్తారనమాట. ఇంకా ఇప్పుడు చూసే ప్రాసెస్ అయితే వన్ బై వన్ వేస్తూ కొంచెం బాగా కలుపుతూ చేయాలి. ఇది కొంచెం టైం తీసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ అయితే కొంచెం బాగా ఫ్రై అయిపోయాయి. ఆ తర్వాత పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేసేయాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఉడకనివ్వాలి. ఆ తర్వాత మటన్ వేసేసేయాలి. ఈ మటన్ కర్రీకి అసలైన టేస్ట్ గిన్నెలో చేయడం వల్ల, అలాగే వన్ బై వన్ అన్నీ వేస్తూ ఫ్రై చేస్తూ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇంకా అందులోకి అయితే మటన్ వేసేస్తున్నారు. ఏ నాన్ వెజ్లోకైనా కానీ మనకు గ్రేవీ థిక్గా కావాలి అనుకుంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువగా వేయాలి. ఇంకా పల్చగా కావాలనుకుంటే మాత్రం ఒకటి వేస్తే సరిపోతుంది. ఇంకా మేమైతే రెండు కొంచెం మీడియం సైజులో ఉండేటివి రెండు వేసాము. కొంచెం గ్రేవీ థిక్గా ఉంటేనే బాగుంటుంది, ఇంకా అందుకని రెండు అయితే వేసేసాము.
ఇది బాగా మంచిగా నూనె ఉడికినాక కారం వేయాలి.
ఇంకా ఇలా మటన్ వేసేసిన తర్వాత దీన్ని ఒకసారి కలిపేసి దీనిపైన అయితే ఒక మూత పెట్టేసి దాంట్లో వాటర్ పెట్టేసే వాటర్ వేయాలి.
కారం వేసి కారం మునిగినాక వేసేయాలి.
ఇంకా ఇది అయితే ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఇలానే ఉడకనివ్వాలన్నమాట. ఇంకా ఇలా మటను ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఇందులో బాగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా అలా అయితే ఒక ట్వంటీ మినిట్స్ ఉడకాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇందులోకైతే మా అమ్మ కారం వేస్తున్నారు. మన టేస్ట్ తగ్గట్టుగా కారం వేసేయాలి. ఈ కారంలోనే ఉప్పు ఉంటుంది, ఇంకా అందుకే కొంచెం తక్కువైతే మాత్రం ఉప్పు వేస్తారు, కానీ ఇంకా ఈ కారంలోనే ఉప్పు ఉంటుందన్నమాట. మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఉప్పు కారం వేసేయాలి. ఇంకా ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ దానిపైన మూత పెట్టేసి వాటర్ పెట్టేస్తారు. ఈ కారం వేసిన వెంపటే మనం వాటర్ పోసామనుకోండి, కర్రీ అంతా కొంచెం కారం కారంగా ఏదో కొంచెం స్మెల్ వస్తుంది అలా. అందుకే ఈ కారం కూడా మంచిగా ఆయిల్లో ఉడకాలన్నమాట. అలా ఉడికిన తర్వాత మాత్రమే వాటర్ వేయాలి. మనం ఇలా పైన వాటర్ పెట్టి ఉడికించామనుకోండి, మటన్ అయితే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇంకా అలాగే టేస్ట్ బాగుంటుంది ఇలా ఉడికించడం వల్ల. ఇంకా ఇలా అయితే వాటర్ పెట్టేశారు. ఇది అయితే మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలా అయితే ఉడకాలి. ఏం మాడిపోదు, మనం పైన వాటర్ పెట్టాం కాబట్టి.
ఇంకా ఇవి అయితే జాపత్రి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, మా అన్నయ్య కేరళ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చారు, వన్ ట్వంటీ రూపీస్ అంట. ఇంకా అది ఎక్కడైనా కానీ కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా అది కూడా అంతే బిర్యానీలో వేసేటిది. ఇంకా mutton curry చేస్తున్నాం కాబట్టి దీంట్లోకి బగారా రైస్ అయితే బాగుంటుంది అని చెప్పేసి బగారా రైస్కి అవన్నీ కూడా కట్ చేసి పెట్టేశాము. mutton curry chicken కర్రీలోకి బగారా రైస్ అయితే బాగుంటుంది. ఇంకా అలా అయితే టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మా అమ్మ మూత పైన ఉన్న వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా కర్రీలోనే వేసేసారు. ఇంకా అలాగే కొంచెం వాటర్ కూడా వేసేసారు. ఇది ఆల్రెడీ ఒక ట్వంటీ మినిట్స్ ఉడికింది కాబట్టి మరీ ఎక్కువ వాటర్ వేయకున్నా కానీ ఉడికిపోతుంది. ఇంకా తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసేయాలి. మటన్లోనే కొంచెం కొవ్వు ఉంది. ఇంకా మా అమ్మ అయితే కొంచెం కొవ్వు తీసేశారు కానీ ఇంకొంచెం అలానే ఉంచారనమాట. కొంచెం అలానే కొవ్వు ఉంచితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి అలా కొంచెం ఉంచేసి కొంచెం అయితే తీసేశారు. ఇంకా అలా అయితే మనం వాటర్ వేసేసిన తర్వాత మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకాలి. ఈ mutton curry మొత్తానికి ఒక ఫార్టీ మినిట్స్ అలా అయితే ఉడుకుతుందనమాట. అంత టైంలో అయితే ఉడుకుతుంది. ఇంకా అదే అయితే mutton curry అవుతుంది. ఈ లోపు అయితే బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇవి మనం వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడైతే చెక్ చేస్తున్నారనమాట అది ఉడికిందో లేదో అని. మటన్ కొంచెం లేతగా ఉంటే మాత్రం ఫార్టీ మినిట్స్లో ఖచ్చితంగా ఉడుకుతుంది. కొంచెం ముదురుదైతే మాత్రం ఇంకొక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టాలి. ఇది అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్లో దీంట్లోకి అయితే కొంచెం ధనియాల పొడి అలాగే గరం మసాలా వేస్తున్నారు. ఈ ధనియాల పొడి గరం మసాలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే అనమాట. చాలా టేస్టీగా సింపుల్గా మన mutton curry అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.